హలో అందరికీ నమస్కారం, welcome to my channel. Friends, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలలోకి మరి కాసేపట్లో వైఎస్ఆర్ చేయూత అనగా 18,750 రూపాయలను ఏపీ సీఎం జగన్ గారు అయితే డబ్బులు ఖాతాలలోకి విడుదల చేయబోతున్నారండి. వీటితో పాటుగా అమ్మఒడి 13,000, ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు కూడా డబ్బులు అయితే ఖాతాల్లో పడతాయా లేదా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy SC, ST, BC, minority వర్గాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత చాలా ప్రాముఖ్యమైనదండి. ఈ పథకం కింద ఈ రోజున దాదాపు 30 లక్షల మందికి పైగా మహిళల ఖాతాలలోకి 18,750 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటి వరకు మనం క్లారిటీగా చూసుకుంటే 3 విడతల డబ్బులు అయితే పడ్డాయండి. ఈ రోజున తాజాగా అనకాపల్లి జిల్లా పిసినికాడ వద్ద ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభ వద్ద ఏపీ సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి నాలుగో విడతకు సంబంధించినటువంటి 18,750 రూపాయలను నేరుగా అర్హత కలిగినటువంటి మహిళల ఖాతాలలోకి జమ చేస్తారండి. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అర్హులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా రిలీజ్ చేశారండి. అయితే ఈ రోజున మధ్యాహ్నం 12:40 అనంతరం కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు జమ చేసిన తర్వాత మనకు ఒక 1 అవర్ కానీ లేదా 2-3 అవర్స్ కానీ గ్యాప్ అయితే ఉంటుంది. ఆ తర్వాత నుంచి అమౌంట్స్ అయితే క్రియేట్ అవుతాయండి. అయితే రేపు మనకు హాలిడేస్ అయితే ఉన్నాయన్నమాట బ్యాంక్స్కి. రేపు మనకు శివరాత్రి ఉంటుంది, తర్వాత వచ్చేసి మనకు శనివారం సెకండ్ సాటర్డే ఉంటుంది, ఆ తర్వాత సండే. సో ఎవరికి డబ్బులు పడవండి, ఈ 3 రోజుల పాటు డబ్బులు పడవు. ఈ రోజున కంప్యూటర్లో బటన్ నొక్కినా కానీ ఎవరికి డబ్బులు అయితే క్రెడిట్ అనేది కావండి. మరి ఎప్పటి నుంచి పడతాయంటే సోమవారం నుంచి డబ్బులు అయితే పడతాయండి. ఇదైతే ఉన్న ఫ్యాక్ట్ అండి. మీరు ఎవరు చెప్పినా కానీ నమ్మొద్దు. ఖచ్చితంగా మనకు సోమవారం నుంచే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఖాతాలో క్రెడిట్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పథకంతో పాటుగా అమ్మఒడి కానీ లేదా దీనితో పాటుగా మనకు ఈబీసీ నేస్తం కానీ పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయా బ్రదర్ అని చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతూ ఉన్నారండి. కానీ మనకు పడే అవకాశం అయితే లేదు. ఎందుకు లేదంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 30 లక్షల మందికి పైగా ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. సో కాబట్టి ఇంత భారీ మొత్తంలో బడ్జెట్ అనేది మనకు ఈ రోజున విడుదల చేస్తున్నారు కాబట్టి అంటే మనకు ఇంకొక 2 పథకాలను కానీ దీంతో యాడ్ చేస్తే మనకు ఈ యొక్క లబ్ధిదారుల సంఖ్య అయితే పెరుగుతుంది, బ్యాంకర్లకు కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో మనకు కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి కన్ఫ్యూజన్తో మనకు డబ్బులు కూడా క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉండదన్నమాట. సో కాబట్టి మనకు కేవలం ఈ రోజున వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత మాత్రమే విడుదల చేయనున్నారు. ఈ నాలుగో విడత డబ్బులు కనుక మనకు విడుదల చేస్తే ఒక్కొక్క మహిళకు ఈ 4 ఏళ్లలో కలిపి 75,000 రూపాయల వరకు ఖాతాలలో మనకు జమ చేసినట్లు అవుతుందంట. సో ఇదండి మనకు మొత్తం మీద ఈ రోజున సీఎం జగన్ గారు మనకు విడుదల చేయనున్నటువంటి పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరికీ కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ విషయం తెలియచేయండి. చాలామంది అయితే ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి మిస్లీడింగ్ అయితే ఇస్తున్నారు. దయచేసి ఎవరినైతే నమ్మొద్దు. ఉన్న ఫ్యాక్ట్ అయితే ఇదే, మనకు మండే నుంచి అయితే డబ్బులు పడతాయి, టెన్షన్ పడాల్సిన పని లేదు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు నేను మీకు వీడియోస్ చేసి తెలియజేస్తాను. Thank you అండి అందరికీ. Thank you, thank you for watching.